మరి నిన్న ఏదైతే జరిగిందో కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. అరికెపూడి గాంధీని బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్లో ఎలా వెళ్తారని కౌశిక్ రెడ్డి ప్రశ్నించినందుకు గాను నిన్న కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి హరీష్ రావు గారిని కూడా మరి అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. మరి దానికి నిరసనగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ఇది ప్రజాపాలన కాదు, ప్రజా నిర్బంధ పాలన, దానికి అనుగుణంగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా నిర్బంధించి ఎక్కడికక్కడ కూడా పోలీస్ స్టేషన్లకి నిర్బంధించి పోలీస్ స్టేషన్లకు తరలించడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ప్రజాపాలన అని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వం నిజంగా ఇది ప్రజాపాలన కాదు, ఇది నిర్బంధ పాలన. దీనికి మేమందరం కూడా మా తెలంగాణ ప్రజల తరపున ఇలాంటి నిర్బంధ పాలనని మేమందరం కూడా ముక్త కంఠంతో బీఆర్ఎస్ పార్టీ మేము ఖండిస్తున్నాం దీన్ని.